పదకొండు గంటల నాలుగు నిమిషాలకు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో రెడ్డి గారి ఆశీర్వాదంతో మా పార్టీ నాయకులు కార్యకర్తలు ఆశీర్వాదంతో కోవూరు నియోజకవర్గ ప్రజలు నెల్లూరు జిల్లా ప్రజల ఆశీర్వాదంతో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ఆశీర్వాదంతో నామినేషన్ వేశాను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది ఆ సంక్షేమ పథకాలే మాకు నిలుపక్క శ్రీరామ రక్ష రెండు వేల పంతొమ్మిదిలో మాది రాజకీయ కుటుంబం అయినా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకుని గెలిచాను దాదాపు నలభై వేలు వచ్చినాయి రెండు వందలు తక్కువ మెజారిటీ ఈ దఫా మేమింకా సంక్షేమ పథకాలు ఎక్కువగా ఇచ్చాం దాదాపు కోవూరు నియోజకవర్గంలో వెయ్యి కోట్ల దాకా సంక్షేమ పథకాలు ఇచ్చాం ప్రతి కుటుంబము లబ్ధి పొంది పార్టీల పార్టీలకు అతీతంగా ఇచ్చాం కులాలకు అతీతంగా ఇచ్చాం మతాలకు అతీతంగా ఇచ్చాం రాజకీయాలే చేయకుండా పేదలకు సంక్షేమ పథకాలు ఇచ్చాం పేద ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారు ధనవంతులంతా కూడా చంద్రబాబు నాయుడు వైపు ఉన్నారు ప్రజల ఆశీర్వాదంతో రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు గెలవబోతా ఉన్నాం ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలవబోతా ఉన్నాం పేద ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రానికి మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి డిసైడ్ ఖచ్చితంగా పదమూడవ తారీఖున ప్రజలందరూ కూడా పోలింగ్ బూతుల్లోకి వెళ్లి ఫ్యాను గుర్తు మీద వేసి రాష్ట్రంలో ఒక ప్రపంచం సృష్టించబోతా ఉన్నారు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన పార్టీలో ఎంత మంది ఒక్కటైనా సింహం సింగల్ గా వస్తుంది ఉలివెందల సింహం జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మరలా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం రాబోతా ఉంది ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ఏ విధంగా అయితే సంక్షేమ పథకాలు ఇచ్చామో అవి కొనసాగుతాయి పేద ప్రజలకు మేము అండగా ఉంటాం ఈ కోటేశ్వర్లు ధనవంతులంతా కూడా ఫ్యాను గాలికి కొట్టుకుపోతారు థ్యాంక్ యూ